అదే సమయంలో ప్రజల కోసం తప్పించి పవన్ కళ్యాణ్ గారికి కూడా అభినందనలు ధన్యవాదాలు మోదీ గారు ఒక వ్యక్తి కాదు భారతదేశాన్ని విశ్వగురువుగా మారుస్తున్న ఒక శక్తి అవునా కాదా మోదీ అంటే సమీక్షేమం మోదీ అంటే అభివృద్ధి మోదీ అంటే సంస్కరణ మోదీ అంటే భవిష్యత్తు మోదీ అంటే ఆత్మ గౌరవం ఆత్మవిశ్వాసం ప్రపంచం ఇచ్చిన మేటైన నాయకుడు మన నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అన్న యోజన ఆవాజ్ యోజన ఉజ్వల యోజన కిసాన్ సమ్మాన్ నిధి పిఎం ఆయుష్మాన్ భారత్ జల జీవన్ మిషన్ వంటి పథకాలతో సమీక్షేమానికి కొత్త నిర్వచనం చెప్పిన వ్యక్తి నరేంద్ర మోదీజీ సమీక్షేమ పథకాలు అందిస్తున్నాయి దేశాన్ని బలమైన ఆర్థిక శక్తిగా మార్చడానికి మేక్ ఇన్ ఇండియా స్టార్ట్అప్ ఇండియా స్కిల్ ఇండియా డిజిటల్ ఇండియా గతిశక్తి భారత్మాలా వంటి అభివృద్ధి కార్యక్రమాలతో సంపద సృష్టించిన వ్యక్తి మోదీ గారు డిమానిటైజేషన్ జీఎస్టీ వంటి సంస్కరణలతో దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చిన వ్యక్తి మోదీ గారు ఆయన నినాదం సబ్ కా సాత్ సబ్ కా వికాస్ సబ్ కా విశ్వాస్ అనే నిధ నినాదంతో దేశానికి ఒక నమ్మకాన్ని కల్పించిన శక్తివంతమైన నాయకుడు నరేంద్ర మోదీ గారు కోవిడ్ సంక్షేమం జ్ఞాపకం ఉందా తమిళ్ళు ప్రపంచంలో ఎవ్వరూ చేయలేని విధంగా ఆ సమయంలో సమయ స్ఫూర్తిగా చేసి మన ప్రాణాలు రక్షించిన వ్యక్తి నరేంద్ర మోదీ గారు అవునంటే గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా వంద దేశాలకి వ్యాక్సిన్ ఇచ్చి దేశ సమర్థతని చాటి చెప్పిన వ్యక్తి ప్రపంచంలో పదకొండో స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని పదేళ్లలో ఐదో స్థానానికి తీసుకొచ్చారు రాబోయే రోజుల్లో ఈ స్థానం నుంచి మూడో స్థానానికి వస్తాం అంటే ప్రపంచానికి అమెరికా చైనాతో దీటైన ఆర్థిక వ్యవస్థను తెచ్చే శక్తి సామర్థ్యం నరేంద్ర మోదీ గారికి ఉన్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా వికసిత్ భారత్ నరేంద్ర మోదీ గారి కళ వికసిత్ ఆంధ్రప్రదేశ్ మనందరి కల కావాలి వికసిత్ భారత్ దిశగా దేశం దూసుకుపోతుంది ఈ ప్రయాణంలో వచ్చే అవకాశాల్ని అందిపుచ్చుకొని ఏపీ కూడా అభివృద్ధి చెందాలి మన జీవితాలు బాగుపడాలి పేదరికం లేని దేశం మోదీ గారి కళ ఆయన సంకల్పం ఈ రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయడం మన సంకల్పం కావాలి అందుకే మనం అందరం ఆయన ఆశయాలతో అనుసంధానం కావాల్సిన అవసరం ఉంది ఒక విషయం ఇక్కడ చెప్పాలి मोदी जी का संदेश है कि विकसित भारत के लिए यही समय है सही समय है मैं कहना चाहता हूं कि देश को सही समय में मोदी जी जैसा सही नेता मिला है आपके पूरी कोशिशों में हम आपके साथ रहेंगे ये हमारा वादा है